Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. శ్రీ కళ్యాణ గుణోజ్వల హరి శుభకర చిద్రూప నారాయణ నే కేల్మూర్తును శ్రీనివాస సతమున్ నిస్తుల్య తేజోయుత స్వీకారం వనరించి ప్రీతి నీ వత్సగా చూడుమాగం సాగారంబుగ నిల్చినట్టి కరుణాసాంద్ర పరబ్రహ్మమా. మహాలక్ష్మీ సంస్తుతి మత్త కోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మాధవి సుభగా శుభాస్పద మంగళకృతి శ్రీ సతీ వేదవంద్యరమ పరాత్పరి విష్ణుమూర్తి పురస్థిత సాదరంబుగ గొల్తుమాత శశాంక సోదరి సింధుజ క్రోధముందును మాడు మామది కూర్మి చిన్మయీ పద్మిని మాధవి సుభగా శుభాస్పద మంగళాకృతి శ్రీ సతీ క్రోధముందును మాడు మామది కూర్మి చిన్మయీ పద్మిని.